హలో అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెత్తళ్ళ కూర ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం చిన్న చేపల్ని శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకొని ఈ చేప ముక్కలకి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేలా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజ్ టమాటా కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మూడు నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒక చిన్న సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉల్లిపాయ అనేది మగ్గనివ్వండి. ఉల్లిపాయ అనేది ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వండి. మసాలా పేస్ట్ నుంచి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అయినప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేపల్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోండి. చేపలు విరిగిపోకుండా మెల్లగా కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ అవనివ్వండి. చేపలు ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇందులోకి గ్రేవీకి కావలసినంత వాటర్ యాడ్ చేసుకొని మీకు కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే ఈ టైంలోనే వేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే రెండు నిమిషాల పాటు కుక్ అవనివ్వండి. గ్రేవీ అంతా ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఫైనల్గా ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.